జనతా ఫౌండేషన్ సేవా సమితి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడింది. మొదటి బహుమతి షేక్ నాగుల్ మీరా మౌలాభి జ్ఞాపకార్థంగా, రెండో బహుమతి మాచర్ల వెంకటేశ్వర్లు స్పాన్సర్ చేశారు. మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి పాలేపు విజయ్ వెంకటరమణ ప్రారంభించారు. ఆర్గనైజర్లు జమీల్, సాదిక్ బాబాయ్ అండ్ జలీల్. ఈ రోజు మొదటి మ్యాచ్ ఫయాజ్ పదకొండు మరియు గేమ్ చేంజర్ పదకొండు మధ్య జరిగింది. మొదట టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన గేమ్ చేంజర్ పదకొండు ఎనిమిది ఓవర్లకి ఇన్నింగ్స్ లో ఐదు వికెట్ కోల్పోయి యాభై రెండు స్కోర్ చేశారు. తదుపరి ఫయ్యాజ్ పదకొండు బ్యాటింగ్ చేసి ఏడు ఓవర్లలో యాభై మూడు రన్స్ చేసి గెలుపొందారు. ఈ మ్యాచ్ లో కాసిం ఇరవై మూడు బాల్స్ కి పదిహేను రన్స్ కొట్టి ఫయ్యాజ్ పదకొండుకి విజయం అందించడంలో కీలక పాత్ర పోషించి మ్యాన్ ఆఫ్ the match గా నిలిచాడు. కార్యక్రమంలో బాజీ రాజు, గోరా బాజీ, అహ్మద్, ఫయ్యాజ్, హలీం, సాయి రైమాని పాల్గొన్నారు.
నా మిస్సెస్ పేరు మీద టోర్నీ ఆడిపించాలని, ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఇవ్వాలని అనుకున్నాం. మా బా బాబాయ్ సహకరించారు, మా మేడం సహకరించారు, మా రమణ సార్ గారు సహకరించారు. అన్ని విధాల thanks.
Janata foundation
Cricket tournament
cricket cricket తరఫున గిట్టు బాబాయ్ గారు ఆ, గి- అంటే నాగుల్ మీరా వాళ్ళ భార్యకి ఆ, సందర్భంగా జ్ఞాపకార్థంగా వాళ్ళు టోర్నమెంట్స్ ఇస్తున్నారు, ప్రారంభిస్తున్నారు.
సందర్భంగా
ఇంకేం చెప్పిన
జనతా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నాగుల్ నాగుల్ బీర ఆ, నాగుల్ మీరా వారి ప్రేమరి భార్య మా బా మా పిన్నామ ఆమె జ్ఞాపకార్థంగా ఈ రోజు టోర్నమెంట్ పెడుతున్నాం పెవిలియన్ గ్రౌండ్ లో.
నాగుల్ మీరా.
అదేవిధంగా ఈ రోజు మా కార్పొరేటర్ నలభై నాలుగో డివిజన్ ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ ప్రారంభోత్సవానికి మాకు సపోర్ట్ చేసినందుకు నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి పాలపు విజయమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మాకు సపోర్ట్ గ్రౌండ్ కానీ ఏదైనా కానీ అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఎనిమిది సంవత్సరాల నుండి ఆడుతున్నాం ఇక్కడే మేము. మాకు ఎల్లవేళ సేవ చేసి మేము సేవ చేయాలని అనుకుంటున్నాం మా మేడం గారి కోసం. Thank you.